హలో, నమస్తే, అందరు బాగున్నారా? ఫైనల్లీ హౌస్ని కొంచెం ఆర్గనైజ్ చేసి మీ అందరికీ ఈరోజు హౌస్ టూర్ చేద్దాం అనుకుంటున్నాను. ఎన్ని రోజుల నుంచి పెండింగ్ ఉందో, దీనివల్ల నేను కొన్ని వీడియోస్ కూడా సరిగా చేయలేకపోతున్నాను. హౌస్ ఆర్గనైజ్ చేద్దాము అంటే ఎప్పటికప్పుడు మిస్ అయిపోతుంది. ఈరోజు కూడా చాలా కష్టపడి కొంచెం ప్రజెంటబుల్గా పెట్టాము. అయితే నేను ఈసారి <laughs> ఇన్ని ఇన్ని ఇయర్స్ వ్లాగింగ్లో ఇది I think fourth time అనుకుంటాను, ఫోర్త్ హౌస్ టూర్ చేస్తున్నాను. మేము ఇప్పటికి ఫోర్ హౌసెస్ మారాం. మీ కళ్ళ ముందరే ఆ హౌసెస్ అన్నీ కూడా మీకు చూపిస్తూనే ఉన్నాను. అండ్ మేము ఎక్కడికి వెళ్తే అక్కడికి ఆ జర్నీలో మిమ్మల్ని కూడా తీసుకెళ్తూనే ఉన్నాము. అండ్ ఆన్ that note ఈరోజు మీకు ఈ హౌస్ టూర్ కూడా చూపిస్తాను. ఇది వచ్చేసి 2 BHK plus den అనమాట. లివింగ్ రూమా? ఓకే, ఎంట్రీ రూమ్ నుంచి చూపిస్తాం నేను అబ్బుగాడు. సో మనకి ఎంటర్ అవ్వగానే ఇక్కడ ఒక సిట్అవుట్ ఏరియా ఉంటుంది. మేమైతే ఇక్కడ బెంచ్ చేసాము. చాలా వరకు డోర్ వేసేయము. చాలా వరకు స్టఫ్ అంతా కూడా మాకు కింద స్టోరేజ్ ఏరియా ఇచ్చారు, అందులోనే పెట్టేసాము. ఇక్కడ పట్టినన్ని వీలైనన్ని అండ్ ఎక్స్ట్రా ఉన్నవన్నీ కిందికి దొబ్బేసి మిగతావన్నీ కూడా ఇక్కడ అరేంజ్ చేశాను. సో ఇది మనకి సిట్టింగ్ ఏరియా. సో ఈ కార్నర్ నుంచి ఇలా చిన్నగా అరేంజ్ చేసుకున్నాను. అండ్ రైట్ సైడ్ ఏమో ఇలా బెంచ్ అవి పెట్టేశాను. అండ్ లెఫ్ట్ సైడ్ వచ్చేసి మనకి షూ రూమ్ వస్తుంది అనమాట ఎంటర్ అవ్వగానే. ఆల్మోస్ట్ ఈ అపార్ట్మెంట్లో హౌస్ ప్లాన్స్ అన్నీ కూడా కొంచెం సిమిలర్గానే ఉంటాయి. ఇది మా హౌస్ ప్లాన్ వచ్చేసి. సో ఇక్కడే మన వింటర్ జాకెట్స్ ఆల్మోస్ట్ ఇవి వచ్చేసి ఎవ్రీ డే యూస్ చేసుకునేవి. ఇన్ని యూస్ చేస్తారా అంటే యా, బయట వెదర్ని బట్టి యూస్ చేస్తామండి. ఒక్కొక్కసారి చాలా ఎక్కువ ఉందనుకోండి, ఇలా థిక్ జాకెట్స్ వేసుకొని వెళ్తాము. లేదు నార్మల్గా ఉంది అంటే ఇలా మామూలు స్వెటర్ జాకెట్స్ వేసుకొని వెళ్తాము. అండ్ నేను షూస్కి ఒక ఆర్గనైజర్ ఒకటి తెచ్చుకోవాలి, అది బ్యాలెన్స్ ఉంది. సో ఇదైతే మొత్తానికి ఆ పైన కూడా వాటిలో కూడా జాకెట్స్ అవే ఉన్నాయి. అవన్నీ ఇంకా బయటికి తీయాలి స్లోగా. ప్రస్తుతానికైతే కొంచెం ఇలాగ అడ్జస్ట్ అయితే చేసాము. అండ్ ఇది క్లోజ్ చేస్తే మీరు ఆల్రెడీ లివింగ్ రూమ్ని చాలాసార్లు చూసి ఉంటారు. మన వీడియోస్లో చాలా వరకు లివింగ్ రూమే కనిపించి ఉంటుంది. ఈ రూమ్ నుంచి అలా లెఫ్ట్కి వెళ్ళాము అంటే అది master bedroom. So yeah, first అయితే మాస్టర్ బెడ్రూమ్ చూపిస్తాను. దా. పెద్దగానే ఉంటుంది మాస్టర్ బెడ్రూమ్ కూడా. యా, ఇది యాక్చువల్లీ హోమ్ టూర్ చేయాలి అని చెప్పేసి బెడ్ ఈ సైడ్కి ఉండే, అదంతా తీసేసి మార్చేసి మాకు కూడా కొంచెం ఈ సైడ్ వద్దులే అనిపించింది, అందుకే ఈ సైడ్కి మార్చాము. మీరు అబ్జర్వ్ చేసినట్టయితే మా పాత హౌసెస్లో కూడా ఈ ఫేసింగ్తోనే ఉంటుంది బెడ్. బట్ ఈ ఇంట్లో హడావిడిగా రావడం వల్ల సరిగా అరేంజ్ చేయలేకపోయాము. బట్ నిన్న మళ్ళీ రీఅడ్జస్ట్ చేసాము మొత్తం కూడా. సో యాజ్ యూజువల్ ఒక డ్రెస్సింగ్ టేబుల్ అయితే ఉంటుంది ఇక్కడ. అండ్ తర్వాత ఇవి అప్పుడు హ్యూస్టన్ హౌస్లో ఉన్నప్పుడు ఇవి అప్పుడు మనం అదే సిట్టింగ్ ఏరియాలో పెట్టుకునే వాళ్ళము. బట్ ఇవి కింద పెడదామా లేకపోతే ఇక్కడే పెడదామా అని డౌట్ ఇంకా ఆలోచిస్తూ ఉన్నాము. అందుకే ప్రస్తుతానికైతే ఇలా అయితే పెట్టేశాము. అండ్ ఈ కార్నర్ కూడా కొంచెం మా ఆయన ఆఫీస్ టేబుల్ ఉంటుంది అండ్ ప్రింటర్ ఉంటుంది. అండ్ అక్కడ ఒక కార్నర్ షెల్ఫ్ లాగా ఉంటుంది అనమాట. అక్కడ నా ఎక్స్ట్రా అవుట్ఫిట్స్ అన్నీ బ్యాగ్స్లలో పెట్టేశాను. సో ఆ కార్నర్లో అయితే ఎక్స్ట్రా అవుట్ఫిట్స్ అన్నీ పెట్టేసి దాంట్లో పెట్టాను. మోస్ట్లీ వాటిలో నా శారీసే ఉంటాయి. చాలామంది అడుగుతారు కదా శారీస్ అవన్నీ ఎక్కడ పెట్టుకుంటారు అని. అలా పెద్ద పెద్ద ఆర్గనైజర్స్ తెప్పించాను వాటి కోసము, అందులోనే ఉంటాయి. అండ్ ఇక్కడ నుంచి ఇలా వెళ్ళాము అంటే ఫస్ట్ మాస్టర్ బెడ్రూమ్ క్లోజెట్ ఉంటుంది, ఆ తర్వాత వాష్రూమ్ ఉంటుంది అనమాట, బాత్రూమ్ ఉంటుంది. సో ఇక్కడ ఇంకా ఇంకా నేనైతే ఆర్గనైజ్ చేయాలి, కొంచెం అటు ఇటుగానే ఉంది. నెవర్ ఎండింగ్ జాబ్ అండి ఇక్కడ ఈ ఆర్గనైజేషన్. అండ్ యా, కొన్ని శారీస్ నా కళ్ళకి ఏమన్నా లేకపోయినా కొంచెం కలర్ఫుల్గా శారీస్ అయితే ఉండాలి. అందుకే శారీస్ అయితే ఈ సైడు ఈ సైడు ఈ సైడు అన్నీ ఆర్గనైజ్ చేసి అయితే పెట్టాను. ఏంటంటే క్రాఫ్ట్ చేసేటప్పుడు తీస్తాను ఏమైనా శారీస్ కావాలనుకుంటే. ఆ శారీ అయిపోయిందంటే మళ్ళీ బ్యాగ్స్లో పెట్టేసి నేను నెక్స్ట్ యూజ్ చేయాల్సిన శారీస్ వచ్చేసి ఇక్కడ పెట్టేస్తాను నెక్స్ట్ క్రాఫ్ట్కి. ఇప్పుడు ఆల్మోస్ట్ ఈ శారీస్ అన్నీ ఒక 50% శారీస్ అయితే అన్నీ కట్టుకొనే చూపించాను. మిగతావి కూడా కట్టుకొని రీవేర్ కూడా చేస్తూ ఉంటాను. అలాగా అందుకోసమే పెట్టాను, నెక్స్ట్ వచ్చే క్రాఫ్ట్స్కి అవి కట్టుకొని చూపిద్దాము అని చెప్పి. అండ్ ఇక్కడ నుంచి ఇంకా స్ట్రైట్ వచ్చాము అంటే వాష్రూమ్ ఉంటుంది. సాడ్లీ మాస్టర్ బెడ్రూమ్లో టబ్ లేదనమాట. సో యా, నార్మల్ షవర్ ఉంటుంది ఇక్కడ. అండ్ then ఇలా వెళ్ళాము అంటే ఇక్కడ నా ఆర్గనైజర్సే ఉంటాయి. ఇక్కడ కూడా ఇవి కింద వచ్చేసి bangle stuff and extra cotton and ఇవన్నీ కూడా హెయిర్కి సంబంధించినవి, క్రాఫ్ట్ రిలేటెడ్ కూడా ఇక్కడే ఉంటాయి. అండ్ ఇది వచ్చేసి జ్యువెలరీస్, చాలా వరకు ఇక్కడ జ్యువెలరీ స్టఫ్ ఎక్కువ ఉంటుంది. అండ్ ఇది పండుగ బర్త్డే గిఫ్ట్. ఇవంతా కూడా జ్యువెలరీనే, ఆల్మోస్ట్ అన్ని జ్యువెలరీనే. ఇది ఈ పైన బ్యాంగిల్స్ జ్యువెలరీనే మీకు ఎక్కువ కనిపిస్తూ ఉంటాయి ఇక్కడ. అండ్ యా, నా ఫేవరెట్ సెక్షన్ ఇది. వీటిని కూడా కొంచెం మంచిగా పెట్టి ఆర్గనైజ్ చేద్దాం అనుకుంటున్నాను. అంటే మేము వచ్చేటప్పుడు ఇంత ఉంటాయని ఎక్స్పెక్ట్ చేయలేదు కదా, అందుకే అప్పుడేం కొనలేదు. ఇంకా ఇంటింటికి కొత్త కొత్తవి ఏవో ఒకటి కొనాల్సి వస్తూనే ఉంటుంది. Yeah, I have to buy that. Yeah, ఇక్కడ నుంచి ఇంకా మళ్ళీ లివింగ్ రూమ్కి వెళ్ళిపోదాము. మిగతా సగం హౌస్ అయితే చూపించేసాను అనుకో. ఈరోజు నాతో పాటు అబ్బుగాడు కూడా మీకు హౌస్ టూర్ చేస్తున్నాడు. బుజ్జిగాడు బుజ్జిగాడు, let's go. అబ్బు, నువ్వు ఏ గ్రేడ్ చదువుతున్నావు అబ్బు? చెప్పు వాళ్ళకి, వాళ్ళకి గుర్తుందో లేదు.
I am learning third grade right now.
మీ మాటలు నాకే అర్థం కాలేదు.
Last
అండ్ ఇక్కడ షెల్ఫ్ ఉంటుంది, ఈ షెల్ఫ్ చూపించావా? అండ్ ఇక్కడ ఈ లాడర్ షెల్ఫ్ నా మోస్ట్ ఫేవరెట్ ప్లేస్ అనమాట ఇది. నేను ఏమైనా రీల్స్ అవి చేసినా మీకు ఈ బ్యాక్గ్రౌండ్లో ఎక్కువ కనిపిస్తూ ఉంటుంది.
సో ఈ లైట్స్ ఇలానే ఆర్గనైజ్ చేసి పెడతాను. యా, నా యూట్యూబ్ సిల్వర్ ప్లే బటన్స్, రెండు ఛానల్స్కి రెండు YouTube silver play buttons. And <coughs> yeah, నా ఫేవరెట్ స్పాట్ ఇది. ఇంకా నేను చెప్పలేను, చాలా.
My favorite section too.
నీ ఫేవరెట్ కూడా అదేనా? ఎందుకబ్బా?
It has my stuff cool. Like one special part of our house.
Yes. So yeah, ఇది లివింగ్ రూమ్ అనమాట. లివింగ్ రూమ్ కూడా ఈ ఇంట్లో మీరు ప్రీవియస్ హౌస్తో కంపేర్ చేసుకుంటే చాలా పెద్దగా ఉంటుంది. అదొక అడ్వాంటేజ్. ప్రీవియస్ హౌస్ ఏంటంటే 3 ఫ్లోర్స్ ఉండడం వలన కొంచెం చిన్నగా ఉంటుంది. అండ్ హాల్ అవి కూడా కొంచెం చిన్నగా ఉంటాయి. అండ్ ఆల్సో ప్రతి దానికి పైకి ఎక్కి దిగాల్సిన పని ఉండేది. ఈ హౌస్లో అది లేదు. చాలా కంఫర్టబుల్గా ఏ ఏ రూమ్కి కావాలంటే ఆ రూమ్కి హ్యాపీగా వెళ్ళిపోవచ్చు. అండ్ యా, ఈ సైడ్ మనం యాజ్ యూజువల్ టీవీ. అండ్ ఇలా స్ట్రైట్గా వచ్చాము అంటే ఇక్కడ నా క్రాఫ్ట్ స్టఫ్ మొత్తం పెట్టుకున్నాను. నేను ఏదైనా క్రాఫ్ట్స్ చేసినా కూడా ఇక్కడే కూర్చొని చేస్తాను. మీరు చాలా ప్లేసెస్లో ఈ బ్యాక్గ్రౌండ్ స్టఫ్ అయితే చూసుంటారు. సరే,
Ma, can I tell you something? This is one of my favorite sections too.
నీ ఫేవరెట్ సెక్షన్ కాంది ఏందో చెప్పు. ఇంట్లో ఏం లేవు, అయిపోయింది. <laughs> సో యా, అండ్ ప్లాంట్స్ కూడా కొన్ని బాగుండేవి పెట్టేశాను. కొన్ని నేను ఫాల్ వచ్చింది కదా, ఫాల్తో పాటు ఈ చెట్లు కూడా పోవడం స్టార్ట్ అయ్యాయి. కొత్తవి తెచ్చుకుందామంటే కూడా ధైర్యం సరిపోవట్లేదు. మేబీ వింటర్ అయిపోయిన తర్వాత మళ్ళీ తెచ్చుకుందాంలే అన్నట్టున్నా. కాకపోతే నాకు కొంచెం పీస్ తగ్గింది ప్లాంట్స్ తెచ్చుకోనందుకు. వెళ్ళిన ప్రతిసారి ప్లాంట్స్ చూస్తా కానీ తెచ్చుకోలేకపోతున్నా, చచ్చిపోతాయేమో అని చెప్పి. అండ్ యా, ఇది నా చిన్న, దీనికి కూడా నేను ఒక ర్యాక్ తెప్పిద్దాం అనుకుంటున్నాను. అవి బతికితే తెప్పిస్తా. అండ్ యా, డైనింగ్ టేబుల్ అయితే ఈ సైడ్ అడ్జస్ట్ చేసాము. నిజానికి చాలా చాలా ఆలోచించాము తెలుసా, స్టఫ్ ఎట్లా ఆర్గనైజ్ చేయాలి. ఈ ఇల్లు ప్లాన్ డిఫరెంట్ ఉంది కదా, మనం అనుకున్నప్పుడు చాలా డిఫరెంట్గా ఉన్నాయి. మనం ఒక ఐడియా పెట్టుకొని ఇంట్లో తీసుకొని వచ్చాము. ఇల్లు మారినప్పుడు కానీ ఈ ఇంటికి వచ్చినప్పుడు కానీ మొత్తం ప్లాన్ రివర్స్ అయిపోయింది. ఏవి ఎట్లా తెచ్చాము, ఎక్కడ పెట్టాము కూడా మాకు అసలు ఐడియానే లేకుండా ఉండే. బట్ యా, ఫైనల్లీ ఇలా అయితే అడ్జస్ట్ చేసాము. దీన్ని ఇంకా డైలమాలోనే ఉన్నాము, ఈ సైడ్ ఇలా తిప్పుదామా లేకపోతే ఇలానే ఉంచుదామా అని చెప్పి, not sure. And టీవీకి ఎదురుగానే కౌచ్ అయితే ఇక్కడ పెట్టేసాము. ఇక్కడ ఒకటి, అక్కడ ఒకటి. అక్కడ పండు మేడం గారు కూర్చున్నారు చూడండి, పాపం అలా సైలెంట్గా కూర్చొని ఉంది. యా, తర్వాత ఓపెన్ కిచెన్, కిచెన్ మొత్తం ఓపెన్గానే ఉంటుంది. ర్యాక్స్ అవన్నీ కూడా ఆల్మోస్ట్ సర్దేశాను, కొంచెం చూపిమంటే చూపిస్తాను. యా,
First rack.
ఇక్కడ పెట్టేశాను. యాక్చువల్లీ నేను ఇవి ఎలా అడ్జస్ట్ చేస్తానంటే నా హైట్కి తగ్గట్టు అడ్జస్ట్ చేస్తాను. నా మ్యాక్సిమం రీచ్ ఇక్కడ వరకే ఉంటుంది, అంత పైకంటే అందదు కాబట్టి అక్కడ అక్కడికి లేని థింగ్స్ అన్నీ, <laughs> అంటే రెగ్యులర్గా యూస్ చేయని థింగ్స్ అన్నీ పైన థర్డ్ షెల్ఫ్లో పెట్టేస్తాము. మిగతావన్నీ కూడా ఫస్ట్ సెకండ్ షెల్ఫ్లోనే నాకు పండుకి ఎక్కువగా రీచ్ అయ్యేలాగా పెడతామన్నమాట. మా ఆయనకి ఏముంది, అట్లా పెడితే ఆ పైన షెల్ఫ్ కూడా అందుతుంది. అయినా నాకు అంత హైట్ ఇష్టం లేదులేండి, నాకు ఇలానే బాగుంది. అండ్ ఈ సైడ్ ఇక్కడ కొన్నే పెట్టాంలేండి. చాలా వరకు ఇక్కడ కూడా స్టఫ్ తీసేయాల్సి వచ్చింది, కిచెన్ స్టఫ్ అవి కూడా పడేయాల్సి వచ్చింది అనమాట. ఎక్కువ ఏంటంటే ప్లాస్టిక్ ఉంటుంది కదా, అది తగ్గిద్దామని ట్రై చేస్తున్నాము. We are trying very hard, but ఒక్కొక్కసారి తప్పక తేవాల్సి వస్తుంది కూడా. గిన్నెలు ఇలాంటివి ఏం తేవట్లేదు కానీ చిన్న చిన్న ప్లాస్టిక్ అయితే ఇంకా ఉండనే ఉంటున్నాయి. అండ్ ఇక టోటల్గా ఇదైతే ఓపెన్ కిచెన్, ఎవరు వచ్చినా హ్యాపీగా కనిపించేస్తుంటుంది కాబట్టి 24/7 కిచెన్ ఎప్పుడు నీట్గా ఉండాల్సిందే. అండ్ యా, ఈ సైడ్ డిష్ వాషర్ ఉంటుంది. అండ్ యాజ్ యూజువల్ మనకు అన్ని కిచెన్స్లో ఎక్కడికి వెళ్ళినా కానీ కెనడా యూఎస్ఏలో micro oven, fridge, oven and dish washer ఇవన్నీ ఆటోమేటిక్గా వచ్చేస్తాయి అవి. సో వాటి గురించి ఏం ప్రాబ్లం లేదు, మనం రెడీ టు మూవ్ ఇన్ లాగా ఉంటాయి అన్నమాట. అండ్ ఇక్కడ నుంచి మీకు ఈ రూమ్ చూపించలేదు. ఈ రూమ్ ఏంటంటే దీన్ని డెన్ అంటారు. ఆల్మోస్ట్ ఈక్వల్ టు ఒక స్మాల్ బెడ్రూమే. ఓపెన్ చేయి.
Dun, da, da, da.
Bedroom అంతనే ఉంటుంది సేమ్, కాకపోతే మేము ఈ రూమ్లో దేవుని స్టఫ్ అంతా దేవుంది అండ్ పిల్లల టాయ్స్ పెట్టేసాము. మీరు ఇక్కడ చూడొచ్చు, టాయ్స్ అన్నీ చాలా చాలా ఉన్నాయి. ఇవన్నీ ఇంకా కింద యూజ్ చేయనివన్నీ కూడా కింద స్టోర్ రూమ్లో పెట్టాల్సినవి చాలా ఉన్నాయి. అండ్ ఈ సైడు పిల్లలు వచ్చి ఎప్పుడు ఇక్కడే ఆడుకుంటూనే ఉంటారు. అబ్బు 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 ఫ్రెండ్స్ వాళ్ళకి ఫేవరెట్. నీ ఫేవరెట్ సెక్షన్ ఇది.
This area mostly has more than the,
okay, so yeah, ఇది ఈ డెన్ అనమాట.
but both of them are
మేము అబ్బుగాడికి బెడ్రూమ్ లాగా చేద్దాంలే అనుకున్నాం, కానీ సమ్హౌ
backfire.
Back fired ఏం లేరు, సో అది కుదరలేదు. అండ్ యా, కిచెన్కి ఎదురుగానే Pantry ఉంటుంది.
Pantry. Dun, da, da, dun, da, da, da.
yeah, హౌస్కి కావాల్సిన, కిచెన్కి కావాల్సిన సామాన్లన్నీ కూడా ఇందులోనే ఉంటాయి mostly. So yeah, tissue paper పడింది కింద, నువ్వే పడేసావు.
Oh no. Huh?
అండ్ ఇక్కడ నుంచి ఈ పక్కనే ఇక్కడ వరుసగా ఎన్ని డోర్లు ఉంటాయో తెలుసా? 1, 2, 3 entry door. So yeah, pantry పక్కనే వాష్రూమ్ ఉంటుంది అనమాట. ఇది కిడ్స్ వాష్రూమ్ లాగా.
యా, వీళ్ళకేమో బాగా హాయిగా వాష్రూమ్లో టబ్ ఇచ్చారు, టబ్ బాత్ చేయొచ్చు ఎప్పుడు కావాలంటే అప్పుడు. కానీ ఇంతవరకు చేయలేదు అనుకోండి, మళ్ళీ వాడు వచ్చి కంప్లైంట్ చేస్తాడు కదా. సో యా, ఇది వీళ్ళ వాష్రూమ్ అయితే simple as simple as that. And ఇక్కడ ర్యాక్స్ అవన్నీ కూడా బాగున్నాయి. నాకు నచ్చింది ఏంటంటే, నాకు ఎంత వైట్ వైట్ షెల్ఫ్స్ ఇలా పెట్టాలంటే ఎంత భయం ఉండనో, నా కర్మకు అవే వస్తున్నాయి, అవే దొరుకుతున్నాయి. సో యా, అండ్ యా, ఇక్కడ నుంచి
లైట్ ఆఫ్ చేయాలా?
అండ్ ఇక్కడ నుంచి మనకి లాండ్రీ రూమ్. లాండ్రీ రూమ్ కూడా ఒక బెడ్రూమ్ అంత పెద్దగా ఉంటుంది తెలుసా. ప్రస్తుతానికైతే దీన్ని కూడా ఆల్మోస్ట్ స్టఫ్తోనే నింపేసాము. కావాల్సిన బెడ్షీట్స్ ఉంటాయి కదా, అవన్నీ కూడా ఈ ర్యాక్లోనే ఉంటాయి ఆల్మోస్ట్. ఈ బెడ్షీట్స్ అయితే నా దగ్గర ఎన్ని ఉన్నాయంటే ఇందులో ఉంటాయి, అందులో కూడా బెడ్షీట్స్ ఉంటాయి, కుషన్స్ ఉంటాయి, అన్నీ ఇవే ఉంటాయి. I think ఇది కింద స్టోర్ రూమ్లో పెట్టాల్సింది అనుకుంటాను. కొన్ని కుషన్స్ ఉన్నాయిలేండి. యా, అండ్ ఈ సైడు మనకి వాషర్ డ్రయర్ కూడా వాళ్ళే ఇస్తారు. సో ప్రాబ్లం ఏం లేదు. రెడీ టు మూవ్ ఇన్ అంటే పర్ఫెక్ట్. అండ్ యా, లాండ్రీ రూమ్కి ఈ ఎదురుగానే కిడ్స్ బెడ్రూమ్ ఉంటుంది. అండ్ వెరీ రీసెంట్లీ అబ్బుగాడికి కూడా బెడ్ తెచ్చాము, మీరు అదంతా కూడా చూసారు కదా. సో యా, ఇది కిడ్స్ బెడ్రూమ్ అయితే పండుకేమో క్వీన్ బెడ్, సార్కేమో ఫుల్ సైజ్ బెడ్. వాడు రోజు ఎలా పడుకుంటాడు తెలుసా? ఇలా పడుకునేటప్పుడు ఇలా పడుకుంటాడు, పొద్దున్న వచ్చి లేపే టైంకి ఇలా తిరిగి పడుకొని ఉంటాడు. తెలుసా నీకు అది?
No. So I go like this, Amma.
so yeah,
Ma. So I go like
so ఇక్కడ నుంచి క్లోజెట్ ఉంటుంది. ఈ క్లోజెట్లోనే ప్రస్తుతానికి ఇద్దరి బట్టలు అయితే పెట్టేశాము. పండువి మీకు ఎక్కువ కనిపిస్తాయి, ఇంకా కొంచెం సర్దాను. వీడు అన్నీ పీకేశాడు, నాకు సంబంధం లేదు. సో యా, పండు హ్యాండ్ బ్యాగ్స్ అన్నీ అట్లా ఉంటాయి.
stop.
I think ఇదే టోటల్ హోమ్ టూర్ ఈ ఇంటికి. వెరీ స్మాల్ హోమ్ టూర్ అనుకుంటాను ఇది అన్నిటికంటే కూడా. బట్ బాల్కనీ ఉంది, అది చూపిస్తాను.
Oh yeah.
కిచెన్లో నుంచి మీరు ఇలా బయటకు వస్తే మనకు పెద్ద బాల్కనీ కూడా ఉంటుంది. వింటర్లో అయితే హాయిగా హాయిగా చైర్స్ వేసుకొని కూర్చోవచ్చు.
Winterలో.
సారీ, సమ్మర్లో అయితే హాయిగా చైర్స్ వేసుకొని కూర్చోవచ్చు, బాగుంటుంది వ్యూ అదంతా కూడా బాగుంటుంది. అమ్మో చాలా చలి పెడుతుంది. సో ఇది total house tour. I hope అన్ని ఏరియాస్ చూపించాలనుకుంటున్నాను. హోప్ మీ అందరికీ మినీ హౌస్ టూర్ are ఇంకా హోల్ హౌస్ టూర్ అంతా ఇదే అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. అండ్ నచ్చినట్టయితే లైక్ చేయడం మర్చిపోకండి. అండ్ మీరు ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదు అంటే please do consider subscribing. Thank you so much for watching.
Subscribe.
Have a good day. Bye.
Subscribe. Bye. Bye.
Bye.